ఇచ్చేసి ఉన్నారు. ఆయనకి సన్మానం చేయించి మన చేతులతో అందరూ క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. ఏ క్రీడా రంగాన్నైనా ముందుండి స్పాన్సర్ చేసే మన కాజా మస్తాన్ గారికి మా చేసుకోండి.
రే గణేష.
చూడటానికి వచ్చారు క్లాస్ చేయడా.
బహుళంగా సన్మానం జరిగింది. మన third place winners friends associations, big claps claps.
Chocolate.
పరిగెత్తు. పది.
Anvesh Anvesh
మన పెద్దదన్న
అదే ఎంపైర్ మెడల్స్ తర్వాత నాన్న. అవే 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 under 19 captain, under 19 captain Prasad.
second year. అరే ఎలా కెప్టెన్ అన్నాడు వినాయడే ఇంకొన్ని పిలువునా? ఆ పక్కన పోయిన ఎవరు క్లాస్ కొట్టడంలా, మెడల్ తీసుకొని సైలెంట్ గా ఉన్నారు.
Match decider అన్నమాట. మ్యాచ్ డిసైడర్ వాళ్ళకి కాదు, అవతల వాళ్ళకి, అవతల. నెక్స్ట్ గోవర్ధన్ రారా నువ్వు.
ఉండరా ఉండరా ఉండరా.
Super building Vikram. First ఎవరు?
Govardhan
ఏంటి స్పోర్ట్స్ అనేది?
best bowler
కష్టపడ్డాడు అన్న మ్యాచ్.
సరే,
చెయ్యి అన్న.
Gangavaram youth Anvesh versus Kundru Sridhar గారి చేతుల మీదుగా Anvesh
okay, రండి రండి, ఇంకా స్క్వాడ్ అంతా రండి, వెనక్కి జరుపుకోండి. అటే ఉండు, అటే నిమిషం. ఓకే బ్రో, ముందుకు రా బ్రో, ముందుకు రా.
team captain backbone Madhu Ganesh, team best batter and allrounder also.
అరే ఆడే పెట్టి
Harish best bowler, best batsman,
Okay.
నా class class
tournament highest scorer Kalam.
నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. Clap clap.
Shiva allrounder, best keeper and best batsman, backbone of the team.
Okay.
Best allrounder triple R, best allrounder, best allrounder of the all teams. Jayant Chennai, Venu the best batsman Chennai. Budda backbone of the Kovur team, Budda Penna 11, backbone of the Penna 11 and also distributor, sponsor Jana Goud గారి చేతుల మీద, శ్రీధర్ నాయుడు గారి చేతుల మీదుగా first place winner
sir ఒక్క నిమిషం.
Madhu captain Madhu, Jayant vice captain. మాకు సహకారాలను అందించినటువంటి గూటూరు శ్రీధర్ నాయుడు గారికి ధన్యవాదాలు. ఆర్సీపీ యూత్ తరఫున అన్వేష్ ఆధ్వర్యంలో ఈరోజు టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఫైనల్ ప్లేస్ లో పెన్నా లెవెన్స్ నిలబడ్డారు. జానా గౌడ్ గారి ఆధ్వర్యంలో పెన్నా లెవెన్స్ ఫస్ట్ ప్లేస్ కొట్టింది. శ్రీధర్ నాయుడు గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ.
జిల్లా స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్స్ గంగవరం విలేజ్లో నా మిత్రుడైన అవినాష్, ఈ పిల్లలు సదీపు, రవి, రఫీ 5 మంది మిత్రులు కలిపి దీన్ని టోర్నమెంట్ ఇండిపెండెంట్ డే సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహించడం జరిగింది. దీంట్లో 3 టీంలు 3 విజేతలుగా నిర్వహించబడింది. First prize Penna level, second Gangavaram village, third Davaramadugu, 3 టీములకి విజేతగా నిర్వహించబడింది. దీంట్లో ఒక 40 సంవత్సరాల కిందట గంగవరం విలేజ్లో క్రికెట్ అంటే తెలియని టైంలో దీన్ని ఈరోజు ఈ ఊరు నా ప్రజలు, నా ఫ్రెండ్స్ వీళ్ళు ఈ విధంగా టోర్నమెంట్ని జిల్లా స్థాయిలో పెట్టడం మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. 40 years back ఈ ఊరికి క్రికెట్ అనేది టచ్ చేసింది నేనే. కానీ ఆ టైంలో మా ఊర్లో కనీసం కొన్ని సందర్భాల్లో ప్లేయర్లు కూడా లేని ఇబ్బంది పడుతున్న టైంలో ఈరోజు ఈ పిల్లలు ఈ విధంగా జిల్లా స్థాయిలో దీన్ని తీసుకెళ్ళడం మాత్రం I'm very happy. ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి టోర్నమెంట్స్ గంగారంలో పెడతారని, జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలో కూడా వచ్చి ఇక్కడ టోర్నమెంట్లు పోటీలు పాల్గొనాలని, దానికి నా వంతు నేను సాయం చేస్తానని కోరుకుంటున్నాను.
గంగవరం గ్రామంలో ఈరోజు క్రికెట్ ఫైనల్ జరిగాయి. దీని విజేత పెన్నా లెవెన్స్, రన్నర్ వచ్చేసి గంగవరం యూత్, థర్డ్ ప్లేస్ వచ్చేసి దావనమడుగు గెలుచుకున్నాయి. ఈ పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది మాకు. అలాగే ఈ గ్రౌండ్ చేయడానికి కానీ మాకు బాగా సపోర్ట్ చేసిన మా ఆర్సీబీ యూత్ యంగ్ జనరేషన్ వాళ్ళ సపోర్ట్ నాకు చాలా బాగా లభించింది. అందువల్ల నాకు బాగా ఈ సపోర్ట్ తీసుకొని దీన్ని గ్రౌండ్ బాగా చేయగలిగాను. అలాగే నెక్స్ట్ స్టెప్ తీసుకునే దానికి మస్తాను, స్వదీప్ అన్న, ప్రసాద్, మా చక్రి, మా తమ్ముడు, తర్వాత వచ్చేసి ఇక మిగతా పిల్లలందరూ కలిసి దీన్ని బాగా చేయగలిగారు. ఎక్కడ ఏ సమస్య లేకుండా దీన్ని చాలా గ్రాండ్గా చేశారు. అలాగే ఈరోజు మా ఎప్పుడు లేని విధంగా క్రికెట్ టోర్నమెంట్లో ఫ్లాగ్ అనేది చేసి యాంటీ గేట్ అని కూడా పాడించాము. తర్వాత వచ్చేసి మా సర్పంచ్ గారి చేత కూడా దీన్ని బాగా చేయించాము. ఆమె కూడా చాలా సపోర్ట్ చేసింది. ఫైనల్గా వచ్చేసి టీడీపీ నాయకులైన శ్రీధర్ నాయుడు గారు వచ్చి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. చాలా చాలా నీట్గా జరిగింది. ఇంత సపోర్ట్ ఇచ్చిన మా గంగవరం యూత్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు thank you. Independence day అని ఎలా ఎందుకు పెట్టానంటే, ఒకప్పుడు స్వాతంత్రం కోసం యూనియన్గా పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చారు మన పూర్వీకులు. అలాగే ఈరోజు యువతలో కూడా యూనిటీ నింపేందుకే గంగవరం యూత్ అంతా ఈరోజు గంగవరం యూత్ అంతా ఒకటి అవటానికి కారణం ఈ క్రికెట్ అనేది నేను స్పష్టంగా కనిపెట్టి దీన్ని చేయగలిగాను. అందువల్ల యువత ఒక 100 మంది పిల్లలు కలిశారు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఫస్ట్ నేను అనుకున్నది జరిగింది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇలాంటి చక్కటి టోర్నమెంటు గంగవరంలో ఫస్ట్ టోర్నమెంటు చాలా నీట్గా అలాగే చాలా జాగ్రత్తగా నడిపిన అన్వేష్ అన్న, అలాగే వాళ్ళ టీము రఫీబాయ్, మస్తాన్ బాయ్, పప్పు వీళ్ళందరూ కానీ చాలా కష్టపడ్డారు. ఈ గంగవరంలో టోర్నమెంటు చాలా ఉత్సాహం ఇచ్చింది ఇక్కడ కోవూరు మండల యూత్ అందరికీ. అలాగే ఇంకో టోర్నమెంటు ఇంకో సీజన్లో ఇంకొద్దిగా డెవలప్ అయ్యి ఈ గంగవరంలో కొద్దిగా టోర్నమెంట్ ఇంకా నీట్గా జరుపుకోవాలని చెప్పి, అలాగే మన ఈ ఇక్కడున్న పిల్లకాయలందరూ చాలా కష్టపడ్డారు. అలాగే ఇంకోటి ఇక్కడ అందరూ కానీ కష్టపడి చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. ఇంకొక టోర్నమెంట్ సెకండ్ రౌండ్లో ఇంకోసారి బాగా జరిపిస్తారని అనుకుంటున్నాను.
ఈ గంగవరంలో ఆర్సీబీ టోర్నమెంట్ క్రికెట్ టీం పెట్టడం స్టార్ట్ చేశారు. ఆ అన్వేషణ ఆధ్వర్యంలో క్రికెట్ టీం ఒకటి ఏర్పడి ఆయన ఎంకరేజ్మెంట్తో, ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో ఎంతో పిల్లలకి క్రికెట్ అనేది ఒక నాలెడ్జితో, కొంత స్పోర్ట్స్ మీద అవగాహనతో ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా టోర్నమెంట్ సాగింది. గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్ పెట్టిన అన్వేషణకి మా ఆర్సీబీ యూత్ తరఫున thanks చెప్పుకుంటున్నాం.
ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆర్సీపురంలో క్రికెట్ టోర్నమెంటు స్టార్ట్ చేశారు. ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు కష్టాలే ఉన్నాయి, కష్టాలే ఉన్నాయి. పనులన్నీ మాకే చెప్తున్నారు. కానీ చివరికి వచ్చే లోపల ఈ పనులన్నీ రేపటి నుంచి ఏముండవని బాధగా ఉంది. ఈ టోర్నమెంట్ అన్నీ సక్రమంగా జరిగినాయి, హ్యాపీగా జరిగినాయి, ఎటువంటి గొడవలు లేకుండా జరిగినాయి. ఫస్ట్ ప్రైజ్ మాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది, మాకు చాలా ఆనందంగా ఉంది.
Anvesh versus Koturu Sridhar Anvesh.